Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే అంటే ఆంధ్రప్రదేశ్ హిస్టరీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో మీ అందరికీ తెలిసిన ఏపీ హిస్టరీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనకి గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామినేషన్లో డెబ్బై ఐదు మార్కుల పేపర్ అనమాట. సో ఖచ్చితంగా ఏపీ హిస్టరీలో కనుక మంచి స్కోర్ చేసినట్లయితే మీరు ఎక్కువ జాబ్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అనమాట యాక్చువల్లీ. సో అందుకనే మనం ఏపీ హిస్టరీ క్వశ్చన్స్ రెగ్యులర్గా చేయడం జరుగుతుంది. అయితే మీకు పూర్తిగా థియరిటికల్ క్లాసెస్ కావాలనుకుంటే ఏపీ హిస్టరీకి సంబంధించి ప్లస్ మెటీరియల్తో సహా కింద డిస్క్రిప్షన్లో Balu I Q app link ఉంటుందండి. సో Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, లేదంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu ఐక్యూని సెర్చ్ చేస్తే కూడా మీకు దొరు దొరుకుతుంది. మీకు పేపర్ వన్ ఏదైతే మీరు ప్రిపేర్ అవుతున్నారో group two mains paper one three hundred forty nine రూపీస్కి మీకు అందుబాటులో ఉంది. Indian polity and A P history కలిపి అనమాట అది యాక్చువల్లీ. లేదు మాకు టెస్ట్ సిరీస్లు సరిపోతాయని అనుకుంటే నైంటీ నైన్ రూపీస్కి అనమాట any test series, Indian economy కానీ ఇండియన్ పాలిటీ కానీ ఏ టెస్ట్ సిరీస్ అయినా మీకు దొరుకుతుంది. ఇండియన్ ఎకానమీ క్లాసెస్ కూడా ఉన్నాయి హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ రూపీస్కే. నేను అండ్ వెంకటేష్ పారమంచల్ సార్ చెప్పాము. మరొకసారి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. బాలగంగాధర్ తిలక్ యొక్క కేసరి మరియు మరాఠా పత్రికల్లో వ్యాసాలు రాసినటువంటి ఏకైక తెలుగు వ్యక్తి ఎవరంటే? సో మనందరికీ తెలిసిన హోమ్ రూల్ లీగ్ ఉద్యమ సమయంలోనే కాక అంతకుముందు కూడా మనకి కేసరి మరియు మరాఠా అనేటటువంటి న్యూస్ పేపర్లో మనకి బాలగంగాధర్ తిలక్ రన్ చేయడం జరిగిందండి. సో తిలక్ గారికి తీసుకుంటే మనకి ఓకే స్వరాజ్యం నా జన్మ హక్కు, దాన్ని నేను సాధించి తీరుతానని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. మరి ఆయనకి సంబంధించినటువంటి న్యూస్ పేపర్స్లో ఓకే తెలుగు వ్యాస అంటే వ్యాసాలు రాసిన తెలుగు వ్యక్తి, ఏకైక తెలుగు వ్యక్తి ఎవరు చూద్దాం. కందుకూరి వీరేశలింగం, గాడిచర్ల హరిసర్వోత్తమరావు, కొమర్రాజు లక్ష్మణరావు అండ్ భోగరాజు పట్టాభి సీతారామయ్య అండి. కొమర్రాజు లక్ష్మణరావు గారండి. సో మీ అందరికీ తెలిసిన గ్రంథాలయానికి సంబంధించినటువంటి ఉద్యమ పితామహుడిగా చెప్తారు ఇతన్ని. ఇతను ఆంధ్ర భాషా నిలయం నైన్టీన్ నాట్ వన్లో హైదరాబాద్లో ప్రారంభించారు. ఇది గ్రూప్ టూలో అడిగారు అనమాట. తెలంగాణ ప్రాంతంలో మొట్టమొదటి తెలుగు గ్రంథాలయం అనమాట. రావి చెట్టు రంగారావు గారు అనే అతను ఈ గ్రంథాలయానికి అనమాట సుల్తాన్ బజార్లోనే తన ఇంటిని దానంగా ఇచ్చారు. ఇది కూడా ఇంపార్టెంట్. ఓకే, కొమర్రాజు లక్ష్మణరావు గారు ప్రారంభించినటువంటి శ్రీకృష్ణ దేవరాయ ఆంధ్ర భాషా నిలయానికి ల్యాండ్ ఇచ్చింది ఎవరిని అడిగితే మనకి ఎవరండి అంటే రావిచెట్టు రంగారావు గారు అనమాట. తర్వాత మాడపాటి హనుమంతరావు గారు, మనందరికీ తెలిసిన మొట్టమొదటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎమ్మెల్సీ చైర్పర్సన్ చైర్మన్ అతను యాక్చువల్లీ మాడపాటి హనుమంతరావు గారు. ఓకే, ఆయన ఏం చేశారంటే పాత భవనం స్థానంలో కొత్త భవనాన్ని నిర్మించారు. దేనికోసం? ఆంధ్ర భాష నిలయం కోసం, కృష్ణదేవరాయ ఆంధ్ర భాష నిలయం. బాలగంగాధర్ తిలక్ యొక్క కేసరి మరియు మరాఠా పత్రికల్లో రాసిన ఏకైక తెలుగు వ్యక్తి మనకి కొమర్రాజు లక్ష్మణరావు గారు. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూద్దామండి. మహా మహోపాధ్యాయ అనే బిరుదు కలిగినటువంటి వారు ఎవరట? మహా మహోపాధ్యాయ ఎవరంట? ఏనుగుల వీరాస్వామి, కొక్కొండ వెంకటరత్నం, నండూరి సుబ్బారావు శ్రీనివాస ఆచార్యులు అండి. కొక్కొండ వెంకటరత్నం గారు అనమాట యాక్చువల్లీ. ఓకే, సో ఈయన బేసిక్గా తీసుకుంటే మన కొక్కొండ వెంకటరత్నం గారు ఓకే మనకి ఏదైతే మనకి కందుకూరు వీరేశలింగం గారు ఉన్నారో కందుకూరు వీరేశలింగం గారి టైంలో అనమాట ఈయన కాంటెంపరీగా ఉంటారు. ఓకే, ఆయన రాసిన దానికనమాట ఈయన ఎగెనెస్ట్గా ఉండేవారు యాక్చువల్లీ. వీరేశలింగం గారు ఏదైతే మనకి ఆయన న్యూస్ పేపర్లు అవ్వచ్చు, ఆయన చేసేటటువంటి ఆయన రాసే వ్యాసాలు అవ్వచ్చు, వాటన్నిటికి ఎగెనెస్ట్గా ఉండేవారు అనమాట ఈయన యాక్చువల్లీ. సో ఈయన హాస్య సంజీవిని అనేటటువంటి పత్రికను కనుక వీరేశలింగం గారు రన్ చేస్తే దానికి హాస్యవర్ధిని అని, ఓకేనండి, ఓకే సారీ అండి, ఆంధ్ర భాష సంజీవిని అని ఈయన పెడితే హాస్య సంజీవిని అని వీరేశలింగం గారు పెట్టారనమాట. ఎందుకంటే హాస్యవర్ధిని అని ఈయన రాశారు, ఎందుకంటే ఆయన వివేకవర్ధిని అనే పత్రికను స్టార్ట్ చేస్తే ఈయన దానికి హాస్యవర్ధిని అన్నారనమాట. అందుకే నేను ఒక ఆంధ్ర భాష సంజీవినికి వీరేశలింగం గారు హాస్య సంజీవిని అన్నారనమాట. కొంచెం రివర్స్లో ఉంటుంది యాక్చువల్గా, కన్ఫ్యూజ్ కాకూడదు. ఓకే, మరి ఈయన పుస్తకాలు తీసుకుంటే ప్రిన్స్ ఆఫ్ వేల్స్, తారావళి. ఓకేనండి, మరి దీనికనమాట లండన్లో ఏదైతే సెంటెడ్ కంపెనీ అనమాట, అంటే సుగంధ తైలాల కంపెనీ, సుగంధ తైలాలు అంటే సెంట్ కదా, ఈ కంపెనీ అనమాట బహుమతి ఇచ్చిందంట. అలాగే next Prince of Wales Hindustan సందర్శన అనేది వచన రచన. చూడండి ఇక్కడ రెండు ఉంటాయి, వచన కావ్యం, పద్య కావ్యం. పద్యాలంటే మీకు తెలిసిందే కదా. ఓకే, మనకి నాలుగు లైన్లు ఉంటాయి. సో అది మనకి వచన కావ్యం ఏంటంటే మనకి సమ్మరీ లాగా ఉంటుంది అనమాట యాక్చువల్లీ మొత్తం. ఓకే, మనం చదవడానికి సింపుల్గా ఉంటుంది, ఒక సారాంశం లాగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇతను ఒక ఛాందసవాది, వితంతు పునర్వివాహాలను ఖండించేవాడు. ఎందుకంటే కందుకూరు వీరేశలింగం గారు వచ్చేసి ఓకే వీటిని అంటే స్త్రీ జనోద్ధరణ అని కానీ, ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి కానీ మాట్లాడడం, లేదా వితంతు పునర్వివాహాలను ప్రోత్సహించడం, వీటన్నింటినీ చేసేవారు అనమాట యాక్చువల్లీ. సోషల్ ఓకే వర్క్స్ ఏవైతే ఉంటే వాటిని చేసేవారు అనమాట యాక్చువల్లీ. అయితే ఈయన రివర్స్లో ఉండేవారు అనమాట యాక్చువల్లీ. అందుకనే వీళ్ళిద్దరికి సంబంధించి కొంత కాన్ఫ్లిక్ట్ ఉండేది ఆ టైంలో. ఓకే, మరి ఇక్కడ ఇంకొక పేరు ఇచ్చాం మనం, నండూరి సుబ్బారావు గారి పేరు కూడా ఇచ్చామండి ఇక్కడ. సో నండూరి సుబ్బారావు గారు తీసుకుంటే మనకి ఎంకి మరియు నాయుడు నాయుడు బాబు అనే పాత్రల యొక్క సృష్టికర్త అనమాట దీంట్లోనే. ఓకే, ఆ రైటర్లు. ఈయన రచనలో ఎంకి పాటలుగా ప్రసిద్ధి చెందాం మనకి. ఈయన ఎంకి పాటల రచనలో గోదావరి మాండలిక భాషను ఉపయోగించడం జరిగిందనమాట యాక్చువల్లీ. ఓకేనండి, చాలా చాలా ఇంపార్టెంట్ ఈయన గురించి కూడా. ఓకే, నెక్స్ట్ అండి, కృష్ణదేవరాయలే శ్రీకృష్ణదేవరాయలే ఆముక్తమాల్యద రచించారనే సత్యాన్ని నిరూపిస్తూ నైన్టీన్ నాట్ సిక్స్లో the neglected emperor poet అనే పుస్తకాన్ని ఎవరు రాశారంట? అంటే ఆముక్తమాల్యద అంటే విష్ణు చిత్తీయం కదా. సో విష్ణు చిత్తీయం అనేది మనకి ఎవరికి వెంకటేశ్వర స్వామికి అంకితం ఇవ్వడం జరిగిందనమాట శ్రీకృష్ణదేవరాయలు. అయితే ఆయన రాశారా లేకపోతే ఇంకెవరైనా రాశారనేటువంటి దానికి సంబంధించి దీని మీద పరిశోధన చేసి లేదు లేదు శ్రీకృష్ణదేవరాయలే రాశారు ఏది ఆముక్తమాల్యద అని చెప్పి మనకి ఒక నిరూపిస్తూ the neglected emperor poet అంటే మర్చిపోయినటువంటి కవిరాజు అని చెప్పేసి ఒక పుస్తకం రాశారండి. ఎవరు అంటే భోగరాజు పట్టాభి సీతారామయ్య ఆప్షన్స్, త్రిపురనేని రామస్వామి చౌదరి, గురజాడ అప్పారావు అండి, గాడిచర్ల హరిసర్వోత్తమరావు అండి. గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు రాశారనమాట యాక్చువల్లీ. గాడిచర్ల హరిసర్వోత్తమరావు కృష్ణదేవరాయలు ఆముక్తమాల్యదని రాశారన్నటువంటి సత్యాన్ని నిరూపిస్తూ నైన్టీన్ నాట్ సిక్స్లో the neglected emperor poet అనే పుస్తకాన్ని రాసి ఓకే తన గురువైనటువంటి గణిశేష శాస్త్రాలకు అంకితం చేశారంట. చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. ఇతను అనేక పత్రికలకు సంపాదనలుగా చేశారంటే నైన్టీన్ ట్వంటీ టూలో స్వతంత్రంగా ఒక ముద్రణాలయాన్ని స్టార్ట్ చేసి మాతృసేవ అనే పత్రికను నడిపారు ఎవరు? గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు. మళ్ళీ గాడిచర్ల అనగానే ఏం గుర్తొస్తుంది అంటే మనకి ఆంధ్ర తిలక్ అని గుర్తొస్తుంది. ఎందుకంటే బాలగంగాధర్ తిలక్ గారు హోమ్ రూల్ లీగ్ ఉద్యమాన్ని మనకి దేశవ్యాప్తంగా చేస్తే దాన్ని మనకి ఆంధ్ర ప్రాంతంలో తీసుకొచ్చింది ఈయన అనమాట. ఎవరు? గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు. అలాగే రాజమండ్రి కళాశాల ట్రైనింగ్ టీచర్గా కూడా ఉంటారనమాట యాక్చువల్లీ వందే మాతర ఉద్యమ సమయంలో. చాలా చాలా ఇంపార్టెంట్ గాడిచర్ల గారి మీద క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ అండి, బ్రహ్మయ్య అవార్డు ఏ సంవత్సరంలో ప్రకటించారు? ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది ఈ క్వశ్చన్ కూడాను. Nineteen thirty five, nineteen thirty seven, nineteen thirty eight and nineteen thirty nine అండి. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో వచ్చిందండి బ్రహ్మయ్య అవార్డు. అసలు ఎందుకు వచ్చిందో చూద్దాం. అప్పట్లో రైతులు ఎవరైతే ఉన్నారో రైతు ఉద్యమాలు జమీందారులకు వ్యతిరేకంగా కొన్ని ఉద్యమాలు జరిగాయి అనమాట. అందులో ప్రధానమైనది కలువకోవ సత్యాగ్రహం, అది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ కలువకోవ అనే గ్రామంలో నాయని రంగారావు అనే వ్యక్తికి మాగాణి భూమి ఉండేదండి. మనకు తెలిసింది కదా, మాగాణి మెట్ట రెండు భూములు అంటే బంజరు భూములు ఉంటాయి కదా, పంట పొలాలు పం పండనేవి బంజరు భూములు, మాగాణి అంటే పంటలు పండేవి. అయితే ఈ భూమిలో వరి కోత కోసం కొంతమంది కూలీలు నియమించారండి ఆయన, ఓకే, వరిని కోయడం కోసం. అయితే ఒకవేళ వరి కోత కనుక మీరు చేస్తే ఓకే ప్రతి ఎకరానికి కూడా ఎనభై సేర్లు ధాన్యం ఇస్తానని ఒప్పుకున్నాడండి ఫస్ట్. అంటే ఒక ఎకరానికి ఎనభై సేర్లు ధాన్యం ఇస్తానంట. కానీ వరి కోత అయిపోయిన తర్వాత ఏదైతే ఆ ఫ్రెష్గా తీసినవి కాకుండా ముక్కిపోయిన ఉంటాయి కదా ధాన్యం, అందులో అరవై సేర్లే ఇచ్చాడంట. దీంతో వెంటనే నండూరి ప్రసాద్ అనే అతను కలువకోవ సత్యాగ్రహాన్ని చేపట్టాడండి యాక్చువల్లీ. ఓకేనండి. స్థానిక సబ్ కలెక్టర్ జోక్యంతో నాయని రంగారావు అనమాట ఎనభై సేర్లు ధాన్యాన్ని ఇచ్చాడు. అంటే లోకల్లో ఉండే సబ్ కలెక్టర్ అనమాట ఇదేంటిది మీరు చెప్పినట్టు చేయండి అని చెప్పి చెప్తే అప్పుడు ఎనభై సేర్లు ధాన్యాన్ని ఇస్తాడనమాట యాక్చువల్లీ. దీని తర్వాత ఓకేనండి బ్రహ్మయ్య అవార్డుని ప్రకటిస్తారండి. ఎలా అంటే కలువకోవ సత్యాగ్రహం విజయం అంటే ఇలా నాయన రంగారావు ఎనభై సేర్లు ధాన్యం ఇచ్చాడనే ఇది తెలియడంతో మొత్తం ఇది చుట్టుపక్కల ఉన్న నూట నలభై రెండు గ్రామాలకు వెళ్ళిపోతుందంట. గ్రామస్తులు కూడా తమ హక్కుల కోసం ఉద్యమాలు స్టార్ట్ చేస్తారు. వీరిని అణిచివేయడం కోసం నాయన రంగారావు గోండాలను పంపించాడంట. ఓకే, దీంతో గ్రామాల్లో ఉద్రిక్త వాతావరణం స్టార్ట్ అయింది. అంటే ఒక ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చింది అప్పట్లో. ఈ ఉద్రిక్త వాతావరణాన్ని తగ్గించేందుకు అప్పటికి ఆంధ్ర రాష్ట్ర కమిటీ కార్యదర్శిగా వ్యవహరిస్తున్నటువంటి బ్రహ్మయ్య అనే అతను జోక్యం చేసుకోండి. ఈ బ్రహ్మయ్య ఎవరంటే మనకి అప్పటికి ఆంధ్ర రాష్ట్రం యొక్క కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యదర్శి అనమాట. అతను వచ్చి ఏం చేస్తారంటే నైన్టీన్ హండ్రెడ్ థర్టీ నైన్ జనవరి పదిహేను అనమాట కొన్ని ప్రతిపాదనలు చెప్పాడు. ఈ ప్రతిపాదనలే బ్రహ్మయ్య అవార్డు అంటారనమాట. యాక్చువల్లీ చాలా ఇంపార్టెంట్ ఇది. ఓకే, మరి ఏంటి అంటే రైతులకు పట్టాలు ఇవ్వాలి. రైతులతో పాటు మంగలి, చాకలి, వడ్రంగి, కుమ్మరి పురోహితులకు ఏనాం భూములకు కూడా పట్టాలు ఇవ్వాలి. అన్నింటికి ఇవ్వాలి పట్టాలు. ఎందుకంటే అప్పట్లో ఓకే ఏనాములు అంటే అర్థం ఏంటండి అంటే ఓకే ఏదైనా సరే వర్క్ చేసినప్పుడు ఓకే దానికి సంబంధించి అనమాట ఇవ్వడం, అంటే లైక్ సంవత్సరానికో లేకపోతే రెండేళ్ళకో ఇలా ఇస్తారనమాట. అప్పట్లో ఏనాం భూములు అనేవారు. వాస్తవానికి తమ స్వాధీనంలో ఉన్నటువంటి భూమి వివరాలు రైతులకు సమర్పించాలి. అతని ఆస్తి ఎంత ఉందో అవన్నీ కూడా చెప్పాలి రైతులకి, వివరించి చెప్పాలన్నమాట. యాక్చువల్లీ తన స్వాధీనం అంటే ఎవరైనా తీసుకుంటే ఆ స్వాధీనంలో ఉన్న వివరాలు చెప్పాలి రైతులకి, ఎవరు తీసుకున్నారో వాళ్ళకి. సాముదాయక భూములపై జమీందారు హక్కులు వదులుకోవాలి, జమీందారు భూములను ఆక్రమించకూడదు. ఓకేనండి, ఇవన్నీ చేయకూడదు అని చెప్పి చెప్పారు. మొదట్లో బ్రహ్మయ్య అవార్డును అంగీకరించినప్పటికీ దాన్ని అమలుపరచలు ఎవరు? నాయన రంగారావు. దీంతో నైన్టీన్ థర్టీ నైన్ జూన్లో బ్రహ్మయ్య నేతృత్వంలో బ్రహ్మయ్య అవార్డు అమలు కోసం ఉద్యమం జరిగిందనమాట యాక్చువల్లీ. ఓకే, కానీ ఉద్యమానికి పెద్దగా ప్రజల మద్దతు లభించలేదు. చాలా important Brahmaiah award nineteen hundred thirty nine మనకి జనవరి పదిహేను అనమాట. దీనికి గల ప్రధానమైన కారణం కలుకో సత్యాగ్రహం అనమాట. కలుకో సత్యాగ్రహం ఎప్పుడైతే సక్సెస్ అయిందో మిగతా నూట నలభై రెండు గ్రామాలు కూడా ఈ నాయన రంగారావుకు వ్యతిరేకంగా ఉద్యమాలు చేస్తే అప్పుడు ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ కార్యదర్శి అయినటువంటి బ్రహ్మయ్య కలుగు చేసుకోవడం వలన ఆయన కొన్ని ప్రతిపాదనలు ఇవ్వడం వలన ఈ బ్రహ్మయ్య అవార్డుగా దీనికి ప్రసిద్ధి చెందింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా, రైట్. నెక్స్ట్ చూద్దామండి, అమృతాంజనం కంపెనీ యొక్క స్థాపకులు ఎవరు? ఓకే, ఇది కూడా ఇంపార్టెంటే మనకి. మరి చూడండి, కట్టమంచి రామలింగారెడ్డి, ఐదేవర కాళేశ్వరరావు, భోగరాజు పట్టాభి సీతారామయ్య, కాశీనాథ నాగేశ్వరరావు అండి. కాశీనాథ నాగేశ్వరరావు గారు అండి యాక్చువల్లీ అమృతాంజన్ లిమిటెడ్ ప్రారంభించింది ఈయనే. ఓకే, సో మనందరికీ తెలుసును శ్రీబాగ్ ఒడంబడికి నైన్టీన్ హండ్రెడ్ థర్టీ సెవెన్లో జరిగింది కదా, ఈయన ఇంటి దగ్గర జరిగింది. శ్రీబాగ్ అనేది ఏంటంటే ఈయన యొక్క నివాసం పేరు, కాశీనాథ నాగేశ్వరరావు నివాసం పేరు అనమాట. మరి ఈయన యొక్క బిరుదు తీసుకుంటే దేశోద్ధారక అంట కాశీనాథ నాగేశ్వరరావుకి. విశ్వనా విశ్వదాత అనే మహాత్మా గాంధీ పేర్కొంటారు. తెలుగు వాళ్ళు ఇచ్చిన బిరుదు దేశోద్ధారక, గాంధీ గారు ఇచ్చిన బిరుదు విశ్వదాత అనే బిరుదు ఇచ్చారంట. మరి ఈయనకి కళాప్రపూర్ణ అనే బిరుదు కూడా ఉందండి. ఆంధ్ర యూనివర్సిటీ ఇచ్చింది నైన్టీన్ థర్టీ ఫైవ్లో ఇతనికి కళాప్రపూర్ణ బిరుదు. ఓకే, మరి పత్రిక వచ్చేసి ఆంధ్ర పత్రిక అవుతుంది. ఇతని స్థాపనలు తీసుకుంటే అమృతాంజనం అనమాట. రచనలో భగవద్గీతకు వ్యాఖ్యానం రాశారు. ఏదైతే భగవద్గీత ఉంటుంది కదా పద్దెనిమిది అధ్యాయులు, దానికి వ్యాఖ్యానం రాసిన వ్యక్తి అనమాట ఇతను. ఇతను ఎయిటీన్ హండ్రెడ్ సిక్స్టీ సెవెన్ మేలో కృష్ణా జిల్లాలో ఎలకూరు గ్రామంలో శ్యామలాంబ బుచ్చే దంపతులకు జన్మించారు. ఇతను మద్రాసు క్రిస్టియన్ కాలేజీలో పట్టభద్రుడయ్యాడు. ఓకేనండి, మరి ఏ సంవత్సరంలో స్టార్ట్ చేశారని అడిగారు అనుకోండి Amrutanjan company eighteen hundred ninety three. నేను మీకు ఇండియన్ హిస్టరీ ట్రిక్స్ వీడియో ఒకటి చెప్పాను, ఇయర్స్ అన్నీ కూడా. అక్కడ నేను మీకు ఎయిటీన్ నైంటీ త్రీ గురించి చెప్పాను, కానీ ఈ పాయింట్ నేను చెప్పలేదు. ఎందుకంటే స్వామి వివేకానంద చికాగో పార్లమెంటరీ సమావేశాలకు వెళ్ళటం ఒకటి, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటండి అంటే దాదాబాయి నౌరోజీ గారు ఓకే కాంగ్రెస్ పార్టీకి ప్రెసిడెంట్ అవ్వడం ఒకటి, అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇదే ఎయిటీన్ నైంటీ త్రీలో మనం తీసుకుంటే బాలగంగాధర్ తిలక్ గారు గణేష్ ఉత్సవాలను ప్రారంభించినట్టు, ఇవన్నీ కూడా నేను మీకు చెప్పాను అనమాట. యాక్చువల్లీ చాలా విషయాలు చెప్పాను, నైన్టీన్ సిక్స్టీ నైన్ ఒకటి చెప్పాను, ఇవన్నీ కూడా. సో మీరు ఎయిటీన్ నైంటీ త్రీలో మరొకటి ఏంటండి అంటే మనకి ఓకే అమృతాంజన లిమిటెడ్ కంపెనీ కూడా మనకి ఎయిటీన్ నైంటీ త్రీలోనే స్టార్ట్ అయిందనమాట. చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ జంబో క్యాబినెట్గా పేరు పొందినటువంటి డెబ్బై రెండు మందితో మంత్రివర్గాన్ని ఏర్పాటు చేసిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు? ఓకే, సాధారణంగా తీసుకుంటే ఇప్పుడు ప్రస్తుతానికి మనకి నైంటీ ఫస్ట్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ప్రకారం ఏంటంటే టోటల్ అసెంబ్లీ స్థానాల్లో పదిహేను శాతం కంటే దాటకూడదు అనమాట. కానీ అప్పట్లో డెబ్బై రెండు మంది అంటే total strength of the state assembly two hundred ninety four అండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. కానీ ఇందులో ఎంతమంది ఉండాలి ఇప్పుడున్న లెక్కల ప్రకారం తీసుకుంటే మనకి ఓకే థర్టీ ప్లస్ ఫిఫ్టీన్ అంటే ఫార్టీ ఫైవ్ మెంబర్స్ ఉండాలి. కానీ డెబ్బై రెండు మందితో క్యాబినెట్ ఏర్పాటు చేశారనమాట అప్పట్లో. కాకపోతే అప్పటికి రూల్ లేదు, నైంటీ ఫస్ట్ అమెండ్మెంట్ రాలేదు. మరి ఎవరో చూద్దాం. జలగం వెంగళరావు, టంగుటూరు అంజయ్య, భవనం వెంకటరామరెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి అండి. టంగుటూరు అంజయ్య గారు అండి యాక్చువల్లీ ఈయన గవర్నమెంట్లో అనమాట. యాక్చువల్లీ ఇది జరిగింది, మీకు తెలిసే ఉంటుంది. సో ఇదే గవర్నమెంట్లో అంటే టంగుటూరు అంజయ్య గారి గవర్నమెంట్లోనే మొదటిసారిగా ఎమ్మెల్యేలు అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా మంత్రివర్గంలో ఉన్నారనమాట. రాజశేఖర రెడ్డి గారు గ్రామీణ అభివృద్ధి శాఖ చేస్తే చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి సినిమాటోగ్రఫీ మినిస్టర్గా చేయడం జరిగిందనమాట. యాక్చువల్లీ ఇక్కడ చూడండి, టంగుటూరు అంజయ్య గారు మెదక్ జిల్లా చెందినవారండి. ఈయన ఎనభై నుండి ఎనభై రెండు వరకు ముఖ్యమంత్రిగా చేశారు. చాలా నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి అనమాట ఇతను. హైదరాబాద్లో ఆల్విన్ అనే కంపెనీలో ఆరు అణాలకు రోజువారీ కార్మికుడిగా చేశారు. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది యాక్చువల్లీ. కేవలం ఆరు అణాలకు మాత్రం చేయడం జరిగిందనమాట. మీకు తెలిసే ఉంటుంది అణ ఏంటంటే మనకి చూడండి అప్పట్లో ఒక రూపాయికి పదహారు అణాలు అనమాట యాక్చువల్లీ, అంటే తొంభై ఆరు పైసలు యాక్చువల్లీ. ఓకేనండి. తర్వాత డెసిమల్ సిస్టమ్ తీసుకొచ్చింది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, ఇప్పుడు వంద పైసలు అనమాట. ఒక రూపాయి అంటే వంద పైసలు అనమాట. అప్పట్లో ఒక అణ అంటే మనకి పదహారు పైసలు అనమాట. అంటే ఓకే ఆరు అణాలకి పనిచేస్తారు అనమాట యాక్చువల్లీ. ఓకేనండి. చూడండి ఇక్కడ రూపాయి అంటే పదహారు అణాలు. ఓకే, సో మరి ఒక అణ అంటే ఆరు పైసలు అనమాట, అంటే ముప్పై ఆరు పైసలకి పనిచేస్తారు యాక్చువల్లీ. ఓకేనండి, సారీ నేను దగ్గర అన్నాను. చూడండి ఆరు అణాలు అంటే థర్టీ సిక్స్ పైసా అనమాట యాక్చువల్లీ. థర్టీ సిక్స్ పైసా ఆయన పనిచేస్తారు. మరి ఇతను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇతని మంత్రివర్గంలో డెబ్బై రెండు మంది ఉన్నారండి యాక్చువల్లీ, డెబ్బై రెండు మంది అనమాట మంత్రులు ఉన్నారు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే మనకి రూపాయికి పదహారు అణాలు కదా, ఒక పాటలో ఉంటుంది మీకు పదహారు అణాల తెలుగు జూలియట్ ఎక్కడ ఉందో అది కదా బొమ్మరిల్లు సినిమాలో ఉంటుంది యాక్చువల్లీ. సో అలా గుర్తుపెట్టుకోండి, పదహారు అణాలను ఎందుకు అని రాశారనంటే మన కరెన్సీ ఒక రూపాయి ఈక్వల్ టు వంద పైసలు అనమాట యాక్చువల్లీ. అప్పట్లో అణాలతో మనకు చెప్పారు కాబట్టి పదహారు అణాలు అని అంటారు కదా, ఎందుకంటే రూపాయికి పదహారు అణాలు అప్పట్లో. ఓకేనండి, ఇప్పుడు వంద పైసలు అనమాట యాక్చువల్లీ. మరి ఈయన మంత్రివర్గంలోనే రాజశేఖర రెడ్డి గారు గ్రామీణాభివృద్ధి శాఖ, చంద్రబాబు నాయుడు గారు సినిమాటోగ్రఫీ మినిస్టర్లుగా పనిచేశారు. పది సంవత్సరాలుగా వాయిదా పడుతున్నటువంటి స్థానిక ఎన్నికలు అంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టారు టంగుటూరి అంజయ్య గారు. కాకపోతే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పరాజయం పాలైందండి. చాలా ఇంపార్టెంట్, ముఖ్యమంత్రి లిస్టులో అంటే గ్యారంటీ క్వశ్చన్స్ ఇస్తారని చెప్పాను నేను మీకు. రైట్, ఓకేనండి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. పద్మనంది భట్టారకుడు అనగా ఎవరంట? పద్మనంది భట్టార భట్టారకుడిని ఎవరిని పిలుస్తారంట? బుధఘోషుడు, కొండ కొందకాచార్యులు, మల్లికార్జున పండితులు, గోపనార్యుడు అండి. చూడండి, కొండ కొండకాచార్యులకి పిలుస్తారన్నారు పద్మనంది భట్టారకుడు అని. ఈయన వచ్చేసి మనకి ఆంధ్ర ప్రాంతంలో జైన మతంలో మొట్టమొదటి ఆచార్యుడిగా చెప్తారు ఇతన్ని. ఈయన క్రీస్తు పూర్వం యాభై నుంచి క్రీస్తు శకం యాభై ఎనిమిది వరకు ఉన్నారంటే దాదాపు హండ్రెడ్ అండ్ ఎయిట్ ఇయర్స్ అనమాట, వన్ వన్ నాట్ ఎయిట్ ఇయర్స్. ఇతను అనంతపురం జిల్లా కొనకొండల అనే గ్రామంలో జన్మించారంట. ఇతని అసలు పేరు పద్మనంది. ఇతని బిరుదులు తీసుకుంటే పద్మనంది భట్టారకుడు. ఇతని అసలు పేరు పద్మనంది, బిరుదు వచ్చేసి పద్మనంది భట్టారకుడు. ఈ క్వశ్చన్ ఇచ్చారు ఎగ్జామ్లో ఆల్రెడీ. వక్రగ్రీవుడు అని కూడా అంటారంట ఈయన బిరుదు. ఇతను దాదాపు ఎనభై నాలుగు గ్రంథాలు రాశారంట. వీటిలో ముఖ్యమైనవి సమయసారం, చాలాసార్లు అడిగారండి సమయసారం పుస్తకం గురించి. ఇంకోటి ప్రవచనసారం, సంచాష్టికాసాయం అనమాట. అందుకనే ఈ ఈ మూడింటిని కలిపి త్రయసారం అంటారు. త్రయ అంటే మూడు అనమాట యాక్చువల్లీ. ఓకే, ప్రభృత ప్రభృత త్రయం అని కూడా పిలుస్తారంట వీటిని యాక్చువల్లీ. చాలా ఇంపార్టెంట్. మనకు ఆంధ్ర ప్రాంతంలో జైన మతం, బౌద్ధ మతం మీద క్వశ్చన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఓకే, అలాగే ఈయన స్థాపించినటువంటివి ఏంటండి అంటే మనకి వక్రగచ్చం, పుస్తకగచ్చం లేదా సరస్వగచ్చం అనే సంఘాన్ని స్థాపించారు. ఓకే చూడండి, వక్రగచ్చం అని కూడా అంటారు దీన్ని, పుస్తక గచ్చం లేదా సరస్వతి గచ్చం అంటే ఎడ్యుకేషన్కి సంబంధించి. మరి జైన మతాన్ని వ్యాప్తి చేయడం జరిగింది. యాభై రెండు సంవత్సరాలు అంటే దీనికి అధిపతిగా ఉన్నారంట. దివాకరును అభేదవాదాన్ని ఖండి దివాకరుడు అనే వ్యక్తి యొక్క అభేదవాదాన్ని ఖండించి అనేకాంతవాదం లేదా వే వేతరాగ మార్గాన్ని ఈయన బోధించాడు. సో చాలా ఇంపార్టెంట్. భద్రబాహు స్థాపించిన మూల సంఘం యొక్క నాలుగవ అధ్యక్షుడు అనమాట ఈయన. సో భద్రబాహుడు అంటే ఏంటి, మనకి జైన మతంలో మనకి రెండు శాఖలు ఉంటాయి, శాఖ మనకి శ్వేతాంబరులు, దిగంబరులు. ఓకేనండి. భద్రబాహుడు వచ్చేసి దిగంబరులకు సంబంధం తీసుకుంటే మనకి, శ్వేతాంబరులకు సంబంధం తీసుకుంటే మనకి స్థూలబాహుడు అనమాట యాక్చువల్లీ. స్థూలబాహుడు, భద్రబాహుడు ఇద్దరు ఉంటారు అనమాట యాక్చువల్లీ. సో వీళ్ళ మధ్య విభేదాలు అవి వచ్చాయని మనం ఇదివరకే చెప్పుకున్నాం. అంటే మగధ సామ్రాజ్యంలో వచ్చిన కరువు టైంలోని శ్రావణ బెలగలో కొంతమంది వెళ్ళిపోవడం, ఆ తర్వాత జరిగినటువంటి వాటిలో ఇవన్నీ జరిగాయి అనమాట.
సో ఈ భద్రబాహుడు స్థాపించినటువంటి ఓకే మూల సంఘం ఏదైతే ఉందో దానికి అధ్యక్షుడిగా ఉన్నారనమాట. ఫోర్త్ ప్రెసిడెంట్గా ఈ కొండకుందకాచార్యులు ఉన్నారనమాట. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. మనకేంటంటే ఇండియన్ హిస్టరీ మీద కమాండ్ ఉంటే ఆటోమేటిక్ ఏపీ హిస్టరీ కూడా వచ్చేస్తుంది. మీరు ఆల్రెడీ ఇండియన్ హిస్టరీ చదివి ఉంటారు ప్రిలిమినరీలోనే, సో కాబట్టి మీరు ప్రాబ్లం ఉండదు, ఈజీగా అండర్స్టాండ్ అవుతుంది. సో ఇవ్వండి ఈ రోజుకి సంబంధించిన క్వశ్చన్స్. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మీకు మన క్లాసెస్ కావాలనుకుంటే బాలు ఐక్యూ యాప్ని డౌన్లోడ్ చేసుకుని కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంది, లేదంటే ప్లే స్టోర్లో బాలు ఐక్యూ అని సెర్చ్ చేసినా సరిపోతుంది మీకు. ఈ డేటా అంతా కూడా నేను మీకు థియరిటికల్ క్లాసెస్లో కూడా నేను మీకు చెప్పడం జరిగింది. ఈ ఎంసీక్యూ పీడిఎఫ్ కూడా మీకు టెస్ట్ సిరీస్లో ప్రొవైడ్ చేస్తాను. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish you all the best.